నెల్లూరు నగరంలోని స్థానిక ఇరవై ఐదు కళా సంఘాల కార్యాలయం నందు ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షుడు అమరావతి కృష్ణారెడ్డి చేతుల మీదుగా సువ్వి సువ్వి సువ్వన్నెలో జానపద గీతాన్ని విడుదల చేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రవిశర్మ నిర్మాతగా డిఓపి హీరో శివన్ తదితరులు నటించిన జానపద గీతాన్ని ఈ రోజు విడుదల చేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నెల్లూరు చిత్ర పరిశ్రమను తనదంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సాధించిందని అందులో భాగంగా డెమో ఫిలిమ్స్ జానపద గీతాలు సినిమాల చిత్రీకరణ జరుగుతున్నదని నెల్లూరు జిల్లా ప్రజలు చిన్న సినిమాలు ఆదరించాలని కోరారు ఈ కార్యక్రమంలో గోనగుంట్ల రవికుమార్ దోర్నాల హరిబాబు ప్రవీణ్ జనార్దన్ జానపద గీతంలో నటించిన నటీనటులు ఇరవై ఐదు కళా సంఘాల సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు మీడియా సోదరుల నమస్కారాలు చాలా సంతోషం సినిమా అసోసియేషన్ స్టార్ట్ అయ్యి సౌద్రం పూర్తి చేస్తుంది దాంతోపాటు సినిమా రంగానికి ఒక నమ్మకం భరోసా ఆ సభ్యులందరూ చినాగల గారు కానీ రవి గారు అలాగే కట్టప్పని గారు రాత్రి గారు అక్కడ మిల్క్ స్టార్ట్ అనేక మంది అసోసియేషన్ స్టార్లు ఉంది సినిమా రంగానికి ఎంతో సపోర్ట్ చేస్తూ దాంతోపాటు ఎన్నో ఎమ్మో ఫిలిమ్స్ షార్ట్ ఫిలిమ్స్ స్టార్ట్ అవుతున్నాయి వాటికి కూడా నటించేదానికి ఒకప్పుడు మనం హైదరాబాదు బెంగళూరు నుంచి అమ్మాయిలు తీసుకొచ్చేవాడు కానీ మన నెల్లూరు అమ్మాయిలే నటించే విధంగా మనం కొన్ని ప్రోగ్రామ్ చేస్తూ వాళ్ళకి సపోర్ట్ చేస్తూ ఈరోజు సినిమా రంగాలు కూడా మనకి వెళ్ళేదానికి ఆస్కారం ఉంది కాబట్టి దాంతోపాటు కొత్తగా రవి శర్మ గారు తను ఈ ఇండస్ట్రీకి వచ్చి తను సినిమా రంగానికి సపోర్ట్ చేస్తారు అని చెప్పి మణిష్ శర్మ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశారు మనీష్ శర్మ యూట్యూబ్ ఛానల్ చేస్తూ దాంతో ఒక సువీ సువీ సాంగ్ రిలీజ్ చేయడం జరిగింది ఆ సాంగ్ ఉద్దేశం ఏంటంటే తండ్రి ఒక పెళ్ళికొడుకుని కరెక్ట్ చేసిన తర్వాత ఆ అమ్మాయి చెప్పినప్పుడు ఆ అమ్మాయిని ఫీలింగే ఒక సాంగ్ అంటే ఈరోజు నేటి యువతరాని మహిళలకు అవసరం కూడా అంటే ఆ స్పందన ఎలా స్పందించాలి తనలో ఉన్న భావాలు ఎలా తెలపాలని తండ్రి పాత్రలో శర్మ గారు అలాగే హీరోయిన్గా విన్నీ గారు దానికి సపోర్ట్గా సోఫియా గారు అమృత గారు నటించారు ప్రశాంత్ గారు వీరందరూ కూడా నటించారు దీంట్లో ముఖ్యంగా రవి రవిశర్మ గారు అలాగే రైటర్గా శ్రీనివాస్ తామి తమ్మినేని శెట్టి అలాగే డైరెక్టరు రాను శర్మ డిఓపి నాగేంద్ర బండి గారు ఎన్నో డిఓపిలో ఎన్నో సాధి తీశారు అలాగే సింగర్గా సీమికా మహటి గారు గురియాక హరికృష్ణ అలాగే వామంజీ హీరోగా మరి శివ గారు అలాగే సినిమాలు కూడా నటించున్నారు అలాగే డాన్సర్గా సోఫియా అమృత గారు అలాగే మహేష్ కుమార్ గారు యాదవ్ గారు ప్రొడక్షన్ మేనేజర్గా యాక్టర్గా ప్రశాంత్ కుమార్ రెడ్డి ఈగా రాజేష్ రాజేష్ గారు అలాగే అద్భుత స్టూడియో వారు ఈ అంతా రికార్డింగ్ చేశారు చాలా సంతోషం ఇలాంటి సాంగ్స్ వచ్చిన తర్వాత సమాజంలో కొంత మార్పు తేవాలని ఆయన శర్మ గారు రావటం రాబో రోజుల్లో కూడా దీని ఈ బలి శర్మ ఛానల్ దీని మీద అనేక సినిమాలు తీయటం కానీ అనేక డెమో ఫిల్మ్ షాట్ ఫిల్మ్ ఇస్తారు కాబట్టి ఎవరైనా కూడా ఒక డెమో ఫిలోం షాట్ ఫిలో మీ అమ్మాయిని ఒక సినిమా పంపించినప్పుడు ఒక సాంగ్ ఏదైనా చేస్తే అది టు ఫిల్మ్ సొసైటీ పంపిస్తారు అక్కడ వాళ్ళ సెలెక్ట్ చేసి అమ్మాయిని సెలెక్ట్ జరుగుతుంది కాబట్టి ఈ శర్మ యూట్యూబ్ ఛానల్ దగ్గర మీరు అందరూ కూడా సపోర్ట్ చేసి ఈ సినిమా రంగాన్ని అలాగే వస్తున్న రవి శర్మ గారు కూడా మీరు సపోర్ట్ చేయాలి అలాగే హరిబాబు గారు కూడా ఇప్పుడే వచ్చారు వారు కూడా ప్రత్యేకంగా నేను ఈ నంది అవార్డు కూడా తీసుకొని వచ్చారు వారు వారు ప్రత్యేకంగా అభినందిస్తున్నారు అలాగే ఆల్ టీమ్ కూడా నేను చేస్తుందో అనేక క్రాంతి కాదు లేకుండా వారు కూడా అనేక సినిమాలు ఇది జరిగింది రవి మీకు తెలుసు రవి గారు సినిమా రంగం మొదట స్టార్ట్ కాకముందు నుంచి సినిమా రంగం అంటేనేది తీసిన మహిషాసురుడు సినిమా తీసి అలాగే ఇప్పుడు గొప్ప సినిమా అనేక సినిమా తీస్తున్నారు మీరు అందరికీ కలిగి సినిమాలు మీరు సపోర్ట్ చేయాలని కోరుకుంటూ సినిమా రంగానికి ప్రజలు చిన్న సినిమాను ఆదరిస్తారు అదేవిధంగా మీరు కూడా సపోర్ట్ చేస్తే ఎంతోమంది ఆర్టిస్టులకి అలాగే సపోర్ట్ ఉంటుంది అలాగే మన ఫేస్బుక్ గ్రూప్తో రజని గారు కూడా ఇక్కడే ఉన్నారు వారు కూడా సిరి గారు అందరూ కూడా ప్రత్యేకంగా ధర్మాలు చేసుకుంటూ ఈ సినిమా రంగాన్ని అందరూ సపోర్ట్ చేసి మన రవి శర్మ గారిని పెట్టి ఎందుకంటే మాకు దొరికిన అప్పుడొకరు వ్యక్తి ఒక పెద్ద రకంగా మా అందరం కూడా ఆయన ఉంటున్నాడు కాబట్టి ఆ మణిశాబ యూట్యూబ్ ఛానల్ని అందరూ సపోర్ట్ చేసి ఈ సాంగ్ ప్రతి మహిళ కూడా సపోర్ట్ చేయాలని కోరుకుంటూ సెలవు చేసుకుంటారు